Hip on hip hop పేరుతో విశాఖ ఆర్కే బీచ్లో డబల్ డెక్కర్ బస్సు ప్రారంభమైంది. ఆర్కే బీచ్ నుంచి ప్రజెంట్ అయితే ఆర్కే బీచ్లో నుంచి మనం విజువల్స్ అయితే క్లియర్గా చూడొచ్చు. బస్సులో కూర్చొని ఈ సీ వ్యూ చూస్తూ ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ఈ హిప్ ఆన్ హిప్ హాప్ పేరుతో సాగర్ తీరం వెంబడి ఆర్కే బీచ్లో మొదలుపెట్టి ఉడా పార్కు, తెన్నేటి పార్కు, అదేవిధంగా కైలాసగిరి, తర్వాత సాగర్ నగర్, ఋషికొండ, ఆ తర్వాత తొట్లకొండ వరకు ఈ ప్రయాణం సాగుతుంది. మరీ ముఖ్యంగా ప్రయాణికులకి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో పర్యాటకులు విశాఖ ఆర్కే బీచ్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నీ చూపిస్తూ అత్యంత నెమ్మదిగా అంటే 20 నుంచి 30 కిలోమీటర్ల వేగంతో ఈ బస్సు ప్రయాణం సాగుతుంది. మనం క్లియర్గా చూడొచ్చు, బస్సులో కొంతమంది ప్రయాణికులు అయితే ఉన్నారు. ప్రయాణికుల్ని కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, బస్సు ఎక్కారు కదా, ఎలా అనిపిస్తా ఉంది?
చాలా బాగుందండి. చాలా మేము లోకలే, మేము ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉంటాము.
ఎక్కడి నుంచి వచ్చారు సార్, ఎలా అనిపిస్తా ఉంది?
చాలా బాగుంది, చాలా వెరీ నైస్ ఐడియా ఇది. అసలు డబుల్ డెక్కర్ చూసిన దగ్గర నుంచి మా వాడు అసలు ఎక్కుదాం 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 అన్నాడు. అందుకే ఇవాళ కుదిరింది, ఇవాళ రావడం అయింది మాకు.
ఎలా అనిపిస్తుంది సార్ ఇనిషియేటివ్? రేట్ ఏమైనా మీకు తక్కువ స్థాయిలో ఉందా, అందుబాటులో ఉందంటారా? రోజు మొత్తానికి
ఒక రోజు మొత్తానికి కలిపి కాబట్టి నాకైతే బాగానే ఉందనిపించింది. అండ్ చిన్నపిల్లలకు కూడా టికెట్ తీయాల్సిన అవసరం లేదు. అంటే 12 ఏళ్ళు ఆ టైం అనుకుంటా, మరి వీడైతే 3 ఏళ్ళు కాబట్టి మరి నాకు తెలీదు, తీయలేదు. 250 అయితే నాకు బాగానే అనిపించింది. అండ్ మీరు మొత్తం ఎప్పుడైనా రావచ్చు, మళ్ళీ ఇవాళంతా మీరు ట్రావెల్ చేసుకోవచ్చు, రేపు మార్నింగ్ వరకు కూడా ఉంది. 24 అవర్స్ లోపల ఎప్పుడో అప్పుడు చేసుకోవచ్చు కాబట్టి నాకైతే బాగానే అనిపించింది.
చెప్పు, నువ్వు బస్సు ఎక్కావు కదా, ఎలా అనిపిస్తుంది? బాగుందా?
మాకు.
చూడొచ్చు, మరికొంతమంది ప్రయాణికులు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తా ఉందండి?
Actually, Telugu.
ఎక్కడి నుంచి వచ్చారు sir? Which place?
I'm coming from Kolkata.
Kesava.
It's very good. Enjoying the ride.
చూడొచ్చు, ఇది బస్సుకి డెక్ లోయర్ భాగం, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన అప్పర్ ఉంటుంది, అప్పర్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. బస్సులో అయితే మాత్రం రెండు డెక్కలు అంటే కింద మీద కలిపి 60 సీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ 60 సీటింగ్ కూడాను పూర్తిగా పర్యాటక ప్రేమికులు చూసే విధంగా కూడా గ్లాస్ కూడా ఏర్పాటైంది. చూడొచ్చు, పెద్ద గ్లాసులో ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ గ్లాసును కూడా పెట్టినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. పై డెక్లోకి వచ్చాం. పై డెక్లో అయితే పర్యాటకులు వీక్షిస్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలపై కూడాను ఇటు ఎవరైతే బస్సులో ఉన్నటువంటి నిర్వాహకులు కానీ బస్ డ్రైవర్తో పాటు గైడ్ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎలా అనిపిస్తా ఉంది double decker bus?
Very happy sir. అసలు ఎక్సైట్మెంట్ అంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం అసలు వైజాగ్లో ఇలాంటి అసలు ఇలా ఉంటుంది కూడా మేము అనుకోలేదు. Full happy and enjoy.
చూడండి, ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు. పిల్లల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది చెప్పు, బస్ జర్నీ ఎలా ఉంది?
చాలా బాగుంది. డబుల్ డెక్కర్ లోనున్న సెకండ్ డెక్కర్ నుంచి చూస్తుంటే ఏరోప్లేన్ నుంచి వెళ్ళినట్టుంది.
ఏరోప్లేన్ లో వెళ్ళినట్టుంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నావు కదా, ఎలా అనిపిస్తుంది? పై నుంచి చూస్తున్నావు కదా, ఏమనిపిస్తుంది బీచ్ చూస్తుంటే?
బీచ్ వ్యూ చాలా బాగుంది. చాలా కూల్ గా ఉంది.
అలాగే చూడొచ్చు, బీచ్ కి సంబంధించినంత వరకు పక్కనే బీచ్ పక్కనే ఈ విశాఖ ఆర్కే బీచ్ కి సంబంధించినంత వరకు 29 కిలోమీటర్ల స్ట్రెచ్ కేవలం బీచ్ పక్కన ఉండడం ఒక ఎత్తు అయితే, దాన్ని అందిపుచ్చేందుకు ఏపీటీడీసీతో పాటుగా జీవీఎంసీ ఈ బస్సులను ప్రవేశపెట్టింది. సుమారు 60 మంది పర్యాటకులు ప్రయాణం చేసే విధంగా కూడా ఏర్పాటు ఉంటుంది. మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఫస్ట్ డెక్ లో బ్యాక్ సైడ్ కూడా పూర్తి స్థాయిలో సీటింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది సార్ బస్సు ప్రయాణం?
బాగుందండి, నైస్, బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్.
డెక్ మీద నుంచి చూస్తే ఏమనిపిస్తుంది?
వ్యూ బాగుందండి, అంటే పైన డెక్లో అదే బాగుంది, వ్యూ బాగుంది, చాలా బాగుంది.
పిల్లలకి పెద్దలకి అంత అట్రాక్టివ్ ఉంటుందా?
బాగుంటుందండి.
చూడొచ్చు, కొంతమంది ఉన్నారు. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తా ఉంది?
బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది. మా అబ్బాయి కోసం మెయిన్ గా వచ్చాం. వాడు డబుల్ డెక్కర్ బస్ ఎక్కాలి అని వచ్చాం.
నువ్వు చెప్పు, ఎలా అనిపిస్తుంది bus?
How is the experience?
బాగుందా?
So yes, it's so nice to be on the bus.
చూడొచ్చు, పిల్లలు కూడా ఈ రైడ్ ని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఏదైతే టూరిజం ప్లేస్లు అయినా కూడా బీచ్ పక్కనే ఉండడం, బీచ్ పక్కన ఉండడంతో బస్సు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క ప్లేస్ని బస్సులో ఒక వాయిస్లో ఎవరైతే గైడ్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రాంతానికి బస్సు వచ్చింది, రైట్ సైడ్ ఇది ఉన్న రైట్ సైడ్ ఒక ప్రాంతం పర్యాటక ప్రాంతం ఉంది, లెఫ్ట్ సైడ్ ఉందంటూ కూడా గైడ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. డబల్ డెక్కర్ వ్యూ నుంచి చూడొచ్చు. మనం ప్రెసెంట్ వడా పార్క్ దాటుతా ఉన్నాం. మీద వ్యూ నుంచి చూస్తుంటే చాలా బాగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. పర్యాటక ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ బస్సుని ఫుల్గా ఎంజాయ్ చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా వీకెండ్స్లో అయితే మాత్రం ఈ బస్సు రద్దీ అయితే తక్కువగా ఉండట్లేదు, బస్సు రద్దీ అధికంగా కనిపిస్తుందంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే బస్సు పర్యాటకుల్ని ఆకర్షించడంలో ముందుకొచ్చిందంటూ కూడా ఆనందం వ్యక్తం అవుతున్న పరిస్థితి. పర్యాటకులు కూడా బస్సును తేవడంపై హర్షం వ్యక్తం అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో Bharat, Mega9tv, Visakha RK beach నుంచి.